దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో కార్మికుల ఆధ్వర్యంలో సమ్మె సార్వత్రిక సమ్మె విజయవంతం కోసం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా కార్మికుల నడ్డి విరిచేటందుకోసం నల్ల నాలుగు చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం పదే పదే చెప్తున్న మాట ఏందయ్యా అంటే, ఈ దేశంలో కాంగ్రెస్ తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశం సంక్షేమ అభివృద్ధిలో ముందు పోతా ఉన్నది అని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ తర్వాత బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెచ్చింది ఏందయ్యా అంటే, ఆర్థిక అభివృద్ధిలో పురోగ పురోగమనం చెందుతున్న దేశాన్ని తిరోగమనం వైపు నడిపించడంలో బీజేపీ కీలక పాత్ర వహించింది. ఈ దేశంలో మహిళల పైన దాడులు పెరగటంలో బీజేపీ ప్రభుత్వం కీలక పాత్ర వహించింది. ఈ దేశంలో రైతుల ఆత్మహత్యలకు బీజేపీ ప్రభుత్వం కీలక పాత్ర వహించింది. ఈ దేశంలో కార్మికులను బానిసత్వం వైపు, రాజరిక పాలన వైపు నడిపించడంలో బీజేపీ ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తా ఉన్నది. ఈరోజు ఈ దేశంలో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ త్రీ ఉన్నది. ప్రతి కార్మికుడు జీవించగలిగే కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పి రాజ్యాంగం హక్కును కల్పించింది. ఆర్టికల్ థర్టీ నైన్ ఏ ఉంది, ప్రతి ఒక్కరికి జీవన ఉపాధి ఇవ్వాలి, ఆ ఉపాధికి అనుగుణంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పి ఆ చట్టం చెప్తా ఉన్నది. కానీ భారత రాజ్యాంగం చూపించిన ప్రతిపాదించినటువంటి ఆర్టికల్ నలభై మూడును కానీ ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏను కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం విధానాల వల్ల కార్మికులు బానిసత్వంలో పడిపోయే పరిస్థితి ఉన్నది. కార్పొరేట్లకు అనుకూలంగా, కార్పొరేట్లకు తొత్తుగా వ్యవహరిస్తూ ఈరోజు దేశంలో సామాన్య ప్రజల కొనుగోలు శక్తిని తగ్గించడంలో బీజేపీ ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తా ఉన్నది ఈనాడు దేశంలో. ఈరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జరిగిన ఎమర్జెన్సీ గురించి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రకటిస్తా ఉన్నది. కానీ ఈ దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తా ఉన్నది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లు కన్సర్న్లలో ఆదాని అంబానీలకు ఈ దేశ సంపదను కూడగట్టడంలో బీజేపీ ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తా ఉన్నది. ఈరోజు కనీసం కనీస వేతనం ఇరవై ఆరు వేల ఇవ్వాలి అని చెప్పి కార్మికులు అంత న్యాయమైన డిమాండ్లను అడుగుతా ఉన్నారు. కానీ బీజేపీ ప్రభుత్వానికి అవేమి పట్టవు. ఈరోజు మేము న్యాయమైన డిమాండ్లను అడిగితే మత ప్రాతిపదికన ఉన్మాదాలను రెచ్చగొట్టే విధంగా బీజేపీ ప్రభుత్వం దేశంలో వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వమా, మీరు ఈ ప్రజలను ప్రజలను నడ్డి విరిచేటందుకు.
ప్రజలను బానిసత్వం వైపు నడిపించేటందుకు కనుక మీరు పూనుకుంటే రేపు రానున్న రోజులలో మీ విధానాలు ఇదే విధంగా ఉంటే కనుక ప్రతిఘటన చాలా తీవ్రంగా ఉంటది అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కనుక ప్రజా వ్యతిరేక విధానాలను వెనుకకు తీసుకోకపోతే మా ప్రతిఘటనలకు మీరు తట్టుకోలేరు. మీ వెన్నులో వణుకు పుట్టే విధంగా గ్రామీణ స్థాయి నుంచి మిమ్మల్ని గద్దె దింపే గద్దె దింపడం కోసం మా మా పోరాటాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా దాన్ని అనుకరిస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పది గంటల పనిదినాన్ని పెంచుతూ రెండు వందల ఎనభై రెండు జీవోను జారీ చేసింది. అయ్యా, ఈరోజు సెక్యులరిజం సెక్యులరిజం పేరు పేరుతోని ప్రజలకు ప్రజాపాలన అంటూ చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మిమ్మల్ని గద్దెనెక్కిస్తే మీరు పది గంటల పనిదినాన్ని పెంచుతూ రెండు వందల ఎనభై రెండు జీవోని తెస్తే మీరు ఎక్కడ ఈ రోజు ప్రజలకు ప్రజాపాలన అందిస్తున్నట్టు అని చెప్పి సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. రేవంత్ రెడ్డి సర్కారు కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరికను జారీ చేస్తున్నాం. రెండు వందల ఎనభై రెండు జీవోను వెనక్కి తీసుకొని ఎనిమిది గంటల పనిదినాన్ని ప్రతిపాదిస్తూ సమాన పనికి సమాన వేతనం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటట్టు కనుక చర్యలు తీసుకోకపోతే రేపు రానున్న రోజులలో రేవంత్ రెడ్డి సర్కార్ను గద్దెదించే విధంగా మా పోరాటాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఈరోజు సార్వత్రిక సమ్మె విజయవంతం కోసం కృషి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా పేరు శ్రీకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.